Hello friends, welcome back to my channel అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ అందుబాటు ధరలో అందించడమే మన ఛానల్ స్పెషల్ అనమాట. ఇప్పటికే చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి. Thank you so much అండి అందరికీ కూడాను. ఇంకా ఇంకా చాలా మనకి కాంటాక్ట్స్ అనేవి పెరగాలని కోరుకుంటున్నాను. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇవ్వడమే అందరూ ఇవ్వడం వల్ల అందరూ కాంటాక్ట్ అయితే అవుతున్నారండి. సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నామండి, మిస్ చేసుకోవద్దు. మీరు ఒకసారి మన ఛానల్ని చూడండి, మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి. అండ్ ఇది వచ్చేసి కాటన్లో వచ్చిందండి, త్రీ పీస్ సెట్ అనమాట. Triple X L and double X L size కూడా వస్తుంది. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ సింగిల్ సెట్స్ మాత్రమే ఉంటాయండి మన ఛానల్లో ప్రతిదీ కూడాను. మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అవుతుందని చెప్పలేము, ఎందుకంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయాలని చెప్పేసి ఓన్లీ సింగిల్ సింగిల్ సెట్లు తీసుకురావడం జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. సింగిల్ సెట్ ఆల్సో కొరియర్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. ఫైవ్ టు సెవెన్ డేస్లో డెలివరీ అయితే వస్తుంది మీకు. డిటీడీసీ అండ్ పోస్టల్ పోస్టల్ సర్వీస్లో అయితే పంపిస్తాము. అండ్ పేమెంట్ అనేది ఆన్లైన్లో ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. నెంబర్ అనేది నేను టైటిల్లో ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్ ప్లీజ్. వాట్సాప్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి తప్పకుండా. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ దుప్పట్టా వచ్చేసి ఇలా ప్యాంట్, దుప్పట్టా అండ్ టాప్ వచ్చిందండి. త్రీ పీస్ సెట్ చాలా బాగుంది. అండ్ త్రీ పీస్ సెట్ triple ఎక్స్ఎల్లో only five five నైన్కే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఓవరాల్ సెట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా త్రిబుల్ నైన్ లోపే ఉంటాయండి. అది కూడా పార్టీ వేర్ కలెక్షన్. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడ రావండి, కంపేర్ చేసుకోండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫైవ్ నైన్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎనీ టూ షర్ట్స్ తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గింపు అయితే ఉంటుందండి. మన ఛానల్లో ఇచ్చేదే హోల్సేల్ ప్రైస్, దానికి కూడా ఇంకా తగ్గిస్తున్నామంటే మీకు చాలా బెనిఫిట్స్ అండి. మిస్ చేసుకోవద్దు. ఏ ఈ మీకు నచ్చినవన్నీ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్ ఫాస్ట్ ఫాస్ట్గా. స్టాక్ కూడా చాలా లిమిట్గానే ఉంటుందండి మన దగ్గర, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అవుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇందులో అయితే ఒక త్రీ are four colours అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. Double X L and triple X L size అవైలబుల్గా ఉన్నాయి. ఫైవ్ ఫైవ్ నైన్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. త్రీ పీస్ సెట్ ఇంత తక్కువ ప్రైస్లో రాదండి ఈ సైజులో, మిస్ చేసుకోవద్దు. ఎవరైనా ప్లస్ సైజ్ వాళ్ళు ఉంటే వెంటనే బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెంబర్ టైటిల్లో ఇస్తాను. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే ఇదండి. ఇంకా ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి మన ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి మనం టాప్స్ చూద్దాం. ఇవి వచ్చేసి ఎక్సెల్లో అండి. చూస్తున్నారు కదా వర్క్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. చమ్కిస్తే ఇలా వర్క్ అయితే హైలైట్ చేశారు. ఇది కూడా కాటన్లోనే వచ్చిందండి. ఎల్లో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది టాప్ అయితే.
ఎల్లో అంటే లెమన్ ఎల్లో అని చెప్పలేము, అలాగే లైట్ ఎల్లో అని కూడా చెప్పలేమండి. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వీడియో పెట్టండి, నేను పిక్స్ అనేవి షేర్ చేస్తానండి మీకు కావాల్సిన పిక్స్. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ టాప్ మొత్తం ఇలా వచ్చింది, చాలా బాగుందండి. దీని ప్రైస్ ఎంత అనుకున్నారు? షాక్ అవుతారండి మీరు ప్రైజెస్ చూస్తే, అంత తక్కువ ప్రైజెస్లో ఉంటాయి మన ఛానల్లో. త్రీ డబల్ నైన్లో ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. బ్లాక్ అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. ఓన్లీ టాప్ అనమాట. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి నేను ప్రైస్ అనేది ఇంకా డిస్కౌంట్ చేసి ఇస్తానండి, ఇంకా తగ్గించి ఇస్తాను. చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి, ఇంకా చాలామంది అడుగుతున్నారు, మెసేజ్లు చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ. చూస్తున్నారు కదండి, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి టాప్స్లో. ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ మాత్రమేనండి, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. నేను చెప్పాను కదండి, ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గిస్తానని చెప్పేసి. మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను ప్రైస్ అనేది డీటెయిల్గా చెప్తానండి. కొరియర్ ఛార్జెస్ అనేవి కిలోకి సెవెంటీ రూపీస్ ఉంటాయండి. మీరు షిప్పింగ్లో ఫ్రీ షిప్పింగ్లో తీసుకున్నా ఓకే, అలాగే షిప్పింగ్లో తీసుకున్నా ఓకే అండి. నేను ప్రైస్ వేరియేషన్ చెప్తాను. Thank you so much for watching.